యేసు ప్రభువారు ఆయన వస్తున్నారు. ఆయన తన సైన్యంతో రెండో రాకడలో ఆయన వస్తున్నారు. ఒకసారి మనం చూస్తే ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు. ఆమేన్. దేవుడు చెప్తున్నాడు. ప్రకటన గ్రంథం రాసిన యోహాను గారికి దేవుడు చూపిన దర్శనం ఏంటంటే, ఆయన వచ్చేటప్పుడంట ఆయన పొడిచిన వారు చూస్తారంట, ఆయన నమ్ముకోకుండా భూమి మీద మిగిలిపోతారు కదా వారు, మేము నిజమైన దేవుడు యేసుప్రభు అని మేము తెలుసుకోలేకపోయాము, ఆయనే దేవుడు అని మేము తెలుసుకోయామని బాధతో రొమ్ము కొట్టుకుంటారంట. సో మీరు యేసు ప్రభు నిజమైన దేవుడని మీ ముందు సువార్త వస్తుంది, మీరు నమ్మితే ఓకే. రేపు ఆయన రెండో రాకడలో ఆయన వస్తున్నప్పుడు మీరు చూసి రొమ్ము కొట్టుకొని బ్యాచ్లో ఉంటారా, లేకపోతే ఆయనతో పాటు ఆయన వెనక వచ్చే సైన్యంలో మీరు ఉంటారా? మీరే తేల్చుకోండి. ప్రైజ్లు అందరికీ వందనాలు.